ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని పోతవరం పంచాయతీ తిమ్మాయిపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరిల్లు దగ్ధమైన సంఘటన గురువారం జరిగింది. గ్రామంలోని సింగంశెట్టి రమేష్ కు చెందిన పూరింట్లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో మంటలు వ్యాపించాయి. స్థానికులు చొరవ తీసుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సుమారు 42,000 నగదు, గృహ ఉపకరణాలు కలిపి ₹1,00,000 ఆస్తి నష్టం జరిగినట్టు బాధితులు తెలిపారు.
పడిపోయినాయి. మేము ఎంతో బాధపడుతున్నాం. పనికి పోయిన మేము ఇంటికాడ పోలేము. పిల్ల జల్లు వేసుకొని చాలా బాధపడుతున్నాం. ఇల్లు తగలపోయిపోయింది. మీరు గవర్నమెంట్ వారు మరి దయచేసి న్యాయం చేయాలి తండ్రి. లేకపోతే మేము పిల్లలతోటి మాడిపోయే వాళ్ళమే మంటల్లో తండ్రి. సింగంశెట్టి రామేశు దొరగా తల్లి వాళ్ళు పనికి పోయి రాని కూడా రాలేదు. పెద్దలం అయ్యా, మా పిల్లలేనయ్యా వాళ్ళు, మేము ముసలోళ్ళం అయ్యా, ఇంటికాడ ఉండము. ఆ ఇల్లు తగలబడిపోయింది బాబు. మరి మీరు మటుకు గవర్నమెంట్ వారు న్యాయం చేయాలయ్యా. మీరు మటుకు ఆధార్ కార్డులు తగలబడిపోయినాయి, 50,000 డబ్బులు తగలబడిపోయినాయి, 1,00,000 2 లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి తండ్రి. మొత్తం మాడిపోయినాయి అయ్యా. మీరు న్యాయం చేయాలి గవర్నమెంట్ వారు. ఇదే మా నమస్కారం. మేము అనాథులం అయ్యా.
తిమ్మాయిపాలెం మాది. మా గుడిసె కాలిపోయింది. మేము లేము. లేకపోతే ఇట్లా కరెంట్ తీగ తెగి ఆమె మా ఇంటి మీద పడిందంట. దాంట్లో డబ్బులు కానీ, మా డబ్బులు ఉన్నాయి, 50,000 డబ్బులు ఉన్నాయి, బియ్యము, సరుకులు, మా మంచము, మా బట్టలు ఏమి లేవు మాకు. ఇది కట్టుకున్న బట్టలు తప్ప నుంచి మాకు ఇంకేమి లేవు. మా గుడిసె అయితే కాలిపోయింది. ఇది మా ఆయన రమేష్, నా పేరు దుర్గా. ఇది కాక మాకు ఏమి లేకోకుండా పోయినాయి. మా 50,000 డబ్బులు కూడా పోయినాయి, మొత్తం కాలిపోయినాయి. మేమేమో మా అమ్మగారి ఇంటికాడికి వెళ్ళాము చూసేద్దామని, మేము వచ్చేపటికి ఇలా జరిగిపోయింది. మారిపోయారట దీన్ని. మేమైతే అసలు లేవు కూడా లేవు. మా డబ్బులు మేము కూలి చేసుకొని బతికేవాళ్ళు. ఈ రకాన్ని మా డబ్బులన్నీ కాలిపోయినాయి. మా ఇంట్లో సరుకులు కూడా మొత్తం ఏమీ లేవు అసలు మాకు. ఇంక కట్టుకున్న బట్టలు తప్ప నుంచి ఇంకేమీ లేవు మాకు అసలుకి. దయించి ప్రభుత్వం మమ్మల్ని కొంచెం చూడాలని మేము కోరుకుంటున్నాం.